మట్టి వినాయకుడి ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అంటూ లక్షెట్టిపేట ఆర్ కె హైస్కూల్ పాఠశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ ఇంటిలో మట్టి వినాయకుడిని పూజించాలని కోరుతూ ఆర్కే పాఠశాల విద్యార్థుల ఆధ్వర్యంలో ఊత్కూర్ చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వలన నీరు కలుషితం అవుతుందని, దీంతో విషపూరితమైన ప్రజలకు రోగాల బారిన పడతారని తెలిపారు. ప్లకార్డులు, మట్టి వినాయకులు చేత పట్టుకుని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి వినాయకులు ముద్దు అంటూ నినాదాలు చేస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్కే పాఠశాల principal Anil Kumar, academy administration శిల్ప మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నీ కవర్ అవుతుందా? ఉందా? నేను పోయి పో, పో.
ఏమైందిరా ఏడుతున్నావు?
లక్ష ప్రజలకు లక్షపేట ప్రజలకు ముందుగా వినాయక చతుర్థి శుభాకాంక్షలు. ఈ మట్టి వినాయకులు తీసుకురావడం ఎందు పర్పస్ దేనికంటే, ఈ జరుగుతున్న ఈ అభివృద్ధి జరుగుతున్న కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇమీడియట్గా చేయడానికి ఏదైతే మనకు పొల్యూషన్ ఉందో ఆ పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి మన వంతు ప్రయత్నంగా పిల్లలతో ఒక చిన్న ర్యాలీ నిర్వహిస్తున్నాం స్కూల్ నుండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై. నమస్కారం అండి. మేము R K high school Luxettipet Raghavendra group of schools నుంచి ఆ, ఈ ఇయర్ గణేష్ చతుర్థి సెలబ్రేట్ చేసుకోవడము, ఆ, అందరు మా అందరికీ అవేర్నెస్ తీసుకురావడం కోసం మేము ఈ క్లే గణేష అనేది మేము ఇప్పుడు ర్యాలీ తీస్తున్నామండి. ఎందుకంటే అందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూస్ చేస్తూ కెమికల్స్తో రివర్స్ని వాటర్ పొల్యూషన్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి అలాంటి పొల్యూషన్ రాకుండా అందరికీ అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో మా ఆర్కే స్కూలు ఒక చిన్న ఆ, ప్రయత్నం అండి. ఎన్వా ఎన్వైర్న్మెంట్ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా చేయడానికి, వాటర్ పొల్యూట్ కాకుండా ఉండడానికి అందరికీ ఉపయోగపడేటట్టుగా క్లే గణేశాన్ని మేము ప్రిఫర్ చేస్తున్నాం. Thank you.
Good morning everyone. This is Himavarshini. I am from ninth standard. Today as we celebrate the birth of Lord Ganesh, let's celebrate this festival with prosperity. Let's choose eco-friendly idols made up of clay or natural materials and immerse them in small tanks or at home. By doing so, we can reduce the environmental impact of our celebrations. Let's keep our rivers and lakes clean and preserve the beauty of nature. Ganpati Bappa Moraya. May our be blessed Lord Ganesh. Let's Let's make our festivities. Let's make our festivities a celebration of life, not a threat to it. Eco-friendly Ganesh, a step towards a sustainable future. Thank you.